ప్రేమలో పడిపోయాడు, ప్రేమలో తప్పిపోయాడు, ప్రేమలో శిల అయిపోయాడు. ఆ ప్రేమ పిపాసి ప్రియురాలి ఎడబాటులో మోడైపోయాడు. 20 ఏళ్లుగా రైల్వే స్టేషన్లో ప్రియురాలి రాక కోసం ఎదురు చూస్తున్నాడు. అక్కడే కలుసుకుంటానని బాస చేసిన చెలికి ఏమయ్యిందో తెలీదు. ఆమె గురించి పూర్తి వివరాలు తెలియవు. ఒక్క మాటతో ప్రేమ ఖైదీని చేసి మాయమయ్యింది. స్టేషన్ ద్వారం వద్ద శిలలా కూర్చొని కదలిపోతున్న వందలాది ముఖాల్లో ఆమె మోమును ఆతృతతో వెతుకుతున్నాడు. కలుద్దామని చెప్పిన రోజు సంతోషంగా అక్కడకు చేరుకున్నాడు. ఎంతసేపైనా ఆమె జాడలేదు. అలా అక్కడే నించొని నిరీక్షిస్తూ వాడిపోతున్న పూల రెక్కల్ని తన కన్నీటి ధారలతో తడుపుతూ ఆమె కనిపిస్తుందనే ఆశను తాజాగా మనసులో బతికించుకున్నాడు. అలా రోజులు కదలిపోయాయి, ఏళ్ళు దొర్లిపోయాయి. ఇతడి కథ తెలుసుకున్న కొందరు రైలు సిబ్బంది, సామాజిక కార్యకర్తలు సమయానికి భోజనాన్ని అందిస్తారు. కుటుంబ సభ్యులు అప్పుడప్పుడు వచ్చి దుస్తులు తెస్తారు. ఎంత బతిమాలినా ఇంటికి వెళ్ళలేదు. 3 ఏళ్ల క్రితం సామాజిక కార్యకర్తలు అతడికి షెల్టర్ ఏర్పాటు చేసినా వెళ్ళలేదు. అక్కడి నుంచి కదిలేది లేదంటూ తనను వదిలేయాలని కన్నీరు పెట్టుకున్నాడు. తన చెలి లేని జీవితం శల్యమైపోయి అంటూ అక్కడే కూలబడ్డాడు. చివరకు అధికారులు స్పందించి ఆయన్ను ఆస్పత్రికి తరలించినా తప్పించుకుని అక్కడికే చేరుకున్నాడు. అతడు మారాలని ప్రభుత్వ సాంఘిక శాఖ ఓ విందు అక్కడే ఏర్పాటు చేసి అతడి కుటుంబాన్ని, బంధువులను, మిత్రులను చేరువ చేసింది. అయినా లాభం లేదు. ఆయన కథ ప్రపంచం నలువైపులా చేరినా ఆమె మాత్రం ఆ స్టేషన్ దగ్గర బండి దిగలేదు. అతడి కథ మలుపు తిరగలేదు.
meebvs.